పున్నమి రాత్రుల వెనుక కమ్మిన చిమ్మ చీకట్లను వెలికి తీయగల దర్పణి అతను. అవకాశం రావాలే కాని పట్టపగలు వెన్నెల కురిపించగల నేర్పరి సైతం అతడే. మనసు పొరల్లో దాగిన దుఃఖాన్ని ఒక్క ఛాయాచిత్రంతో పట్టివ్వగల కుంచెలేని చిత్రకారుడతడు. కూలీ జనం కథలను ఒకే ఒక్క క్లిక్తో బంధించి కన్నీరు పెట్టించగల మూడో కన్ను అతడిదే. యావత్ ప్రపంచం గాఢ నిద్రలో మునిగిపోయిన వేళ అతడి కన్ను తెరుచుకుంటుంది. Click click click. జనం నిద్రలేచే వేళ అతడి ఛాయాచిత్రం అద్భుత ప్రపంచాన్ని ఆవిష్కరిస్తుంది. అతడి పేరే నగారా గోపాల్. నగారా గోపాల్ది భాగ్యనగరం కాదు, ఎక్కడో ఒక ట్రైబల్ తండాలో జన్మించి గొప్ప కెమెరామ్యాన్గా ఎదిగి దేశంలోనే ప్రముఖ దినపత్రిక అయినటువంటి ది హిందూలో చీఫ్ కెమెరా పర్సన్ గా నిలిచి గెలిచిన అతని కథ ఎందరికో మేల్కొలుపు. ఎందరెందరికో ఆదర్శనీయంగా నిలిచిన నగారా గోపాల్ని మీ ముందు నిలిపేందుకు మా వేదిక మీ వేదిక అయ్యిందే. ఒక్కసారి అతన్ని పలకరిద్దాం. నమస్తే, welcome to VedhikaTV. నేను ప్రతిభ. నమస్తే Nagara Gopal గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ అండి.
అయితే గోపాల్ గారు, మీ గురించి రీసెర్చ్ చేస్తున్న టైంలో, లైక్ మీరు మా గెస్ట్గా ఉండబోతున్నారు అని అనుకుంటున్న టైంలో అన్నీ తెలుసుకుంటాం, ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం కాబట్టి మీ క్లోజ్డ్ సర్కిల్ వాళ్ళు చెప్తూ ఉంటారు, టూ థౌజండ్ ఫైవ్లో జరిగినటువంటి వలిగొండ ట్రైన్ యాక్సిడెంట్ ఇన్సిడెంట్ అనేది ఎంత ఘోరం, చాలా మేజర్ ఇన్సిడెంట్ అని చెప్పాలి. బట్ ఇప్పటికీ దాని గురించి మాట్లాడితే మీరు చాలా ఎమోషనల్ అయిపోతారంట. సో అసలు ఏం జరిగింది ఆ రోజు, మీరు ఆ న్యూస్ని ఎలా కవర్ చేశారు?
Two thousand five madam, October twenty ninth అండి ఇన్సిడెంట్ జరిగింది. కానీ దానికంటే ముందు ఒక టూ డేస్ నుంచి వర్షాలు బాగా వస్తున్నాయండి. నాకు ట్వంటీ నైన్త్ మార్నింగ్ ఒక కాల్ వచ్చిందండి. అప్పట్లో in I think incoming call కూడా కొంచెం డబ్బులు లేకపోయేది కదండి.
అవును.
సో నాకు ఒక కాల్ వచ్చిందండి, ఫోర్ ఓ క్లాక్ కాల్ వచ్చింది. రిపీటెడ్గా టూ త్రీ టైమ్స్ కాల్ చేస్తే నేను ఫోన్ ఎత్తాను. ఫస్ట్ ఎత్తలేదండి టూ టైమ్స్, తర్వాత త్రీ ఫోర్ టైమ్స్ చేస్తే ఎత్తాను. ఎత్తి ఏంటి చెప్పు అంటే, నేను నీ ఫ్రెండ్ మాట్లాడుతున్నా, కిషోర్ అతని పేరు. సో వలిగొండలో ఒక ట్రైన్ ఇట్లా పడిపోయింది అని అన్నాడు. అంటే తను జోక్ చేస్తుండేమో అనుకున్నాను. తర్వాత లేదు సీరియస్ అని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేసి పెట్టేశాడు. తన దగ్గర బ్యాలెన్స్ అయిపోయిందేమో నాకు తెలియదు. నేనేం చేశానంటే, నాకు ఫోర్ ఓ క్లాక్ కాల్ వచ్చింది కానీ ఫైవ్ ఓ క్లాక్కి లేచి నేను, వర్షం బాగా వస్తుందండి, నేను ఎవ్వరికి చెప్పలేదు. ఈవెన్ రాము గారు మా అప్పుడు డిస్టిక్ కరెస్పాండెంట్ ఉండే హిందూకి, అతను కూడా చెప్పలేదు.
ఓకే.
ఎందుకు ఫైవ్ ఫోర్ ఓ క్లాక్ అతను లేపడం ఎందుకు ఫోర్ ఫైవ్కి అని చెప్పేసి నేనేం చేసిన, కెమెరా తీసుకొని ఆహ్, సీడీ హండ్రెడ్ ఒక ఆహ్, బండి ఉండేదండి. నాది పాత బండి.
హ్మ్.
ఆ బండి తీసుకొని వెళ్ళిపోయానండి నేను వలిగొండలో. ఇంతింత వర్షంలో ఫుల్ వర్షం అండి. నేను తడిచిపోయాను. నా బండి అదంతా పోతున్నాను, పోతున్నాను. ఒక ఒక స్టేజ్‌లో కనెక్ట్ కనెక్టివిటీ కూడా లేదండి. కనెక్టివిటీ లేకుంటే నేను నా బైక్‌ని అక్కడ పడేసి నేను ఆహ్, వాగు దాటి ఎళ్తున్నాను.
ఓకే.
వాగు దాటేసి నా కెమెరా పైన ఇట్లా ఆహ్, ఆహ్, పైన భుజం మీద ఏసుకొని బ్యాగ్ పైన పెట్టుకొని ఇలా ఎళ్తున్నాను. ఎళ్తుంటే, ఎళ్తుంటే నాకు కొంచెం స్వి స్విమ్మింగ్ వచ్చండి. నేనేం భయపడేటోడిని కాదు వాస్తవానికి.
హుహు.
వేరే వాళ్ళైతే బాగా భయపడి వచ్చేటోళ్ళు.
అన్నిటికి మొత్తానికి రెడీగా ఉన్నారనమాట.
ఆ!
అసలు ఎట్లనైనా చేరుకోవాలి.
అని అన్నాడు. ఎళ్ళాలన్నట్టుగా ఒకటే టార్గెట్ పెట్టుకున్నాను. ఎళ్ళానండి అక్కడికి నేను. పోయేసరికి నేను అంటే చాలా దూరం అండి. నల్గొండకి అక్కడికి థర్టీ కిలోమీటర్స్ అనుకుంటా. Thirty four something thirty forty ఆ రేంజ్‌లో ఉంటదండి. నేను ఎళ్ళేసరికి మీరు నమ్ముతారో నమ్మరండి, నాకు ఇప్పటికీ ఆ ఇన్సిడెంట్ అయిపోయి దాదాపు ట్వంటీ, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ట్వంటీ ఇయర్స్ అవుతుంది. నాకు విజువలైజేషన్ ఎలా ఉంది అనంటే అండి, ఆహ్, టైటానిక్ షిప్‌లో షిప్ మునిగిపోతే జనాలు ఎలా అయితే ఉంటారో ఆ సినిమా లాగా ఉంది కదా! సో, అలా నాకు ఈ వలిగొండలో రేపల్లె డెల్టా ప్యాసింజర్ ట్రైను ఆహ్, పట్టాలు కొట్టుకుపోయి వాటర్ అంతా వాష్ ఔట్ అయిపోయింది.
ఓకే.
ఆ! వాష్ ఔట్ అయిపోతే జనాలందరూ ఆ ట్రైన్ ఈవెన్ రెండు, మూడు బోగీలు లోపల పడిపోయినాయండి. పడిపోతే నేను పైకెచ్చి చూసేసరికి ఎర్లీ మార్నింగ్ షాట్ చూస్తున్నాను. అరే! నేను ఫోటోలు తీయాలా? వాళ్ళ హెల్ప్ చేయాలా?
హ్మ్.
ఫస్ట్ క్వెషన్ నాకు అనిపించింది. సరే ఫోటోలు తర్వాతనే తీయొచ్చు కానీ ఎవరినైనా ఒక్కళ్ళనైనా సేవ్ చేయాలన్నట్టుగా నేను చాలామందిని అట్లా అని అడుగుతున్నా. అట్లా పట్టుకుంటున్నాను. వాళ్ళు ఎళ్ళిపోతున్నారు. వాష్ ఔట్ అయ్యి ఎళ్ళిపో అంటే ఫ్లడ్‌లో ఎళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. ఆహ్, ఒకళ్ళిద్దరి లేడీస్‌ని పికప్ చేసుకున్నాను. తర్వాత నాకు చాలామంది ఊరి వాళ్ళందరూ వచ్చారండి. ఊరి వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారు. ఓకే. వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు కదా! అని నాకు సెకండరీగా నేను ఫోటో తీయడం స్టార్ట్ చేశాను. నేను అప్పుడు ఎర్లీ మార్నింగ్ అప్పుడు తీసిన ఫోటోలు దాదాపు అప్పుడు కొత్తగా కెమెరా తీసుకున్నానండి.
ఓకే.
నేను ఒక బ్యాంక్‌లో లోన్ తీసుకొని ఒక కెమెరా తీసుకున్నాను. ఎందుకంటే డ డెవలపింగ్ చేసి, ప్రింటింగ్ చేసి నేను పంపించేసరికి బాగా లేట్ అయిపోతుందని నేను కొత్తగా వన్ లాక్ అప్పుడు వన్ లాక్ అంటే చాలా ఎక్స్‌పెన్సివ్ అండి. బ్యాంక్ లోన్ తీసుకొని రాజేంద్ర కుమార్ గారని ఈయన ఆంధ్ర బ్యాంక్‌లో మేనేజర్ గారుండే. అదే విజయానంద్ గారు నన్ను పర్సనల్ పిలిచి నేను రిక్వెస్ట్ పెట్టుకుంటే నాకు ఆ లోన్ ఇస్తే ఆ లోన్ నుంచి కెమెరా తీసుకొని కొత్త కెమెరా అండి. నేను ఆ ఫోటోలు తీయడం స్టార్ట్ చేశాను. చేస్తే
అంటే ఫ్రీలాన్సర్‌గా ఉన్న టైంలో ఇది కదా!
ఆ! ఫ్రీలాన్సర్‌గా ఉన్న టైంలోనండి.
ఓకే.
హ్మ్. ఫోటోలు తీయడం స్టార్ట్ చేస్తే నన్ను ఇక చెప్పలేనండి. ఆ ఫోటోస్ అలా వచ్చాయి. నేను ఎన్ని ఫోటోలు తీశానో అన్ని ఫోటోలు తీసుకున్నాను. తీసుకున్నసరికి నాకు నైన్ థర్టీ నేను ఫైవ్ సిక్స్ ఫైవ్ ఓ క్లాక్‌కి వెళ్ళాను. ఎయిట్, ఎయిట్ థర్టీకెల్లా నా వర్క్ అంతా అయిపోయింది. చాలామంది వచ్చేసారు. లెవెన్ టెన్ థర్టీ లెవెన్‌కి అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆహ్, అంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉండేది కదండీ.
అవును.
Andhra Pradesh chief minister Y S Rajasekhara Reddy గారు ఉండే అండి. రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. వాళ్ళందరూ వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. హెలికాప్టర్‌లో బాడీలని షిఫ్ట్ చేయడం, మనుషుల్ని షిఫ్ట్ చేయడం, తర్వాత హాస్పిటల్లో తీసుకెళ్ళడం అదంతా జరుగుతుంది. మార్నింగ్ నుంచి నేను అలానే చూస్తున్నా, అన్ని ఫోటోలు తీసుకున్నాను. ఫోటోలు తీసుకొని మీరు నమ్ముతారో నమ్మరండి, నా దగ్గర ఓన్లీ నార్మల్ బనీన్ వేసుకొని వచ్చాను. నా బండి ఏమో అటు సైడ్ ఉంది, ఇది వాగు అవతల సైడ్ ఉంది.
హ్మ్.
నేను నా దగ్గర పోవడానికి <laughs> డబ్బులు లేవు. సో ఓ బ్యాగ్లో చూస్తే ఒక హండ్రెడ్ రూపీస్ ఉంది. బ్యాగ్ కెమెరా బ్యాగ్ ఉంటుంది కదా, హండ్రెడ్ రూపీస్ ఉంది. హండ్రెడ్ రూపీస్ చూసి ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి, అప్పట్లో నేను జీటీవీకి కూడా వర్క్ చేస్తున్నాను చెప్పాను కదా, ఆ వీడియో తీసిన షార్ట్స్ ఏమో రాజశేఖర రెడ్డి గారి ఆ రోజుల్లో చీఫ్ మినిస్టర్కి అంత యాక్సెస్ ఉండేదండి.
హ్మ్.
నేను యాజ్ ఏ నార్మల్ పర్సన్ ఉండి, సార్ మీకు ఇది గోవింద్ రెడ్డి గారు ఏమన్నారు మీకు ఈ క్యాసెట్ అని చెప్పేసి నేను గోవింద్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డికి ఇచ్చాను నేను.
ఓకే.
ఆ విజువల్ ఫస్ట్ విజువల్ అండి నేను తీసిన వీడియో. తను ఏంది అంటే హెలికాప్టర్లో వచ్చేసి బేగంపేట ఎయిర్పోర్ట్లో తీసుకున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్లో ఆ క్యాసెట్ తీసుకొని జీటీవీలో టెలికాస్ట్ అయింది.
ఓకే.
ఓకే, జీటీవీ అయిపోయింది. మరి నేను హిందూలో ఫోటోలు ఇవ్వాలి కదా ఎట్లా అని చెప్పేసి ట్రై చేశాను.
హ్మ్.
నైన్ థర్టీ టెన్ అవుతుంది. నేను ఇక నా జర్నీ స్టార్ట్ చేశాను. మళ్ళీ వాక్ చేసుకుంటూ బయటకు వచ్చాను. బయటకు వచ్చేసి అప్పటికి కొంచెం వర్షం తగ్గింది. నేను రోడ్డు మీదకి వచ్చాను. రోడ్డు మీదకి వచ్చి లిఫ్ట్ అడిగాను ఒక ఒక బైకర్ని. లిఫ్ట్ అడిగి కొంచెం మెయిన్ రోడ్డు దగ్గరికి వెళ్ళాను. మెయిన్ రోడ్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక కార్ రోడ్ వస్తుంటే ఆపాను. సార్ ఎటు నేను నా కెమెరా చూస్తే జర ఆగిపోయారు వాళ్ళు.
ఓకే.
ఆగంగానే సార్ నేను హైదరాబాద్ వెళ్ళాలి సార్, నేను హిందూ ఫోటోగ్రాఫర్ని, నేను ఈ ఫోటోలు ఇవ్వాలి, ఇట్లా యాక్సిడెంట్ అయిందని చెప్పాను అతనికి డ్రైవర్కి. నా దగ్గర హండ్రెడ్ రూపీసే ఉంది, నన్ను అక్కడ డ్రాప్ చేయండి ప్లీజ్ అని చెప్పాను.
హ్మ్.
చెప్పంగానే అతను చాలా ఇంప్రెస్ అయిపోయాడు. నన్ను కార్లో ఎక్కించుకొని కరెక్ట్గా ఖైరతాబాద్ సర్కిల్లో దింపారండి. ఖైరతాబాద్ అంటే కూడా నాకు తెలియదు అప్పుడు.
ఓకే.
సిటీకి వచ్చేది ఖైరతాబాద్కి వచ్చాను. ఖైరతాబాద్కి వచ్చేసి మా బాస్కి ఫోన్ చేశాను. సార్ ఇట్లా నేను వస్తున్నానంటే, ఇట్లా ఆఫీస్కి వస్తున్నాను సార్, ఫోటోలు తీసుకుని వస్తున్నానంటే, అప్పటికి అందరికీ తెలిసిపోయింది కదండి, ప్రపంచం వ్యాప్తంగా అందరికీ తెలిసిపోయింది. వలిగొండలో పెద్ద ట్రైన్, దాదాపు త్రీ హండ్రెడ్ మెంబర్స్ దాకా చనిపోయారండి ఆ ట్రైన్ యాక్సిడెంట్లో.
అది ఇప్పటికీ కూడా చ మేజర్ ట్రైన్ యాక్సిడెంట్ గురించి చెప్పుకున్నప్పుడు ఆ టాపిక్ వస్తుంది.
ట్రైన్ యాక్సిడెంట్ అండి. ఎస్, సౌత్ సెంట్రల్ రైల్వేలో మేజర్ ట్రైన్ యాక్సిడెంట్ అంటే నాకు తెలిసి అయితే ఇప్పటిదాకా.
హ్మ్.
సో అలా నేను ఇక్కడ ఖైరతాబాద్లో దిగి రాజ్భవన్ రోడ్లో హిందూ ఆఫీస్ ఎక్కడండి అనుకుంటే ఇట్లా అందరిని అడగడం. నేను ఫస్ట్ టైం వస్తున్నాను, ఆఫీస్ తెలియదు.
హ్మ్.
సో అలా నడుచుకుంటూ హిందూ ఆఫీస్కి వచ్చాను. హిందూ ఆఫీస్కి వస్తే అప్పుడు మా బ్యూరో చీఫ్ నగేష్ కుమార్ గారని ఉండేది. నేను కింద సెక్యూరిటీలో వెళ్తే నేను పైకి వెళ్ళాలండి, నగేష్ కుమార్ని కలవాలంటే సెక్యూరిటీ గార్డు కూడా ఇతనా అన్నట్టుగా కింద, ఎందుకంటే నాకు డ్రెస్ లేదు, ఓ బనీన్ మీద ఉన్నాను, చూస్తే చెప్పులు లేదు కాళ్ళకి, సెక్యూరిటీ గార్డు ఏమో అలా ఉన్నాడు. సరే అని ఆయన కాల్ చేశారు, ఇంటర్కమ్లో కాల్ చేశారు. సరే అతను హిందూ అంట సార్, నా నల్గొండ నుంచి వచ్చారు, పంపించండి అన్నాను ఆయన.
హ్మ్.
పంపించగానే నేను పైకి వెళ్ళాను. పైకి వెళ్ళి ఆయన రూమ్లో ఆయన నేను కలవడం కూడా ఫస్ట్ టైం, నాకు అతను కూడా పరిచయం లేదు కదా.
ఓకే.
సో అతను ఫోన్లో మాట్లాడాను ఒకసారి రెండుసార్లు కలిసి, అతను సార్ ఇవి ఫొటోస్ ఉన్నాయి సార్. నేను బాగా తడిచిపోయి ఉన్నాను. నేను ఇలా చైర్లో కూర్చుంటే మొత్తం వాటరేనండి, అంటే నేను అంత డ్రిచ్ అయ్యి వచ్చాను.
ఓ వచ్చేసరికి ఎంత వాటర్ అయినా తను నా పరిస్థితిని అర్థం చేసుకొని బాగా వణుకుతున్నాను. వణుకుతుంటే మా అటెండర్‌కి పిలిచి కాఫీ ఇవ్వండి అతని అబ్బాయికి అని అన్నాడు. సరే అన్న. ఆయనే ఇంటర్‌కమ్‌లో ఏమైనా తిన్నావా అంటే లేదు సార్ అని. ఆయన దోశ ఆర్డర్ ఇచ్చాడు. అంటే ఎవరితో తెప్పించారో నాకు తెలియదు. మా క్యాంటీన్‌లో వెళ్ళేసరికి అక్కడ దోశ, ఒక కప్ ఆఫ్ టీ ఉందండి. నేను ఆహ్, తింటున్నాను. మా శివకుమార్ గారు అని చెప్పి సీనియర్ కొలీగ్ ఉండే అండి. ఆయనకి చిప్పిచ్చారు ఈ నాగేష్ కుమార్ గారు. చూడంగానే మీరు ఏం చేస్తారు మీరట ఫోటోగ్రాఫర్. మీరే తీసారా ఈ ఫోటోలు అని అడిగాడు ఆయన.
హ్మ్.
నేనే తీశాను సార్. ఏమైంది సార్ బాగా రాలేదా అని అడిగాను. ఎందుకంటే భయమైంది. ఒకేసారి ఆయన ఆ క్వశ్చన్ వేయంగానే. అంటే లేదు అని అన్నాడు. మీరే తీశారా అని రెండు సార్లు అడిగాడు. నేనే తీశాను సార్ అన్న. ఇవి మామూలు ఫోటోలు కాదయ్యా, నేను ఇన్ని సంవత్సరాల నుంచి తీస్తున్నా, అద్భుతంగా ఉన్నాయి ఈ ఫోటోలు అని నన్ను ఆయన కుర్చీని మించి లేచి ఆయన ఇలా బాగా తడిచి ఉన్నా కానీ హగ్ చేసుకున్నాడు. ఆయన photo lover, true photo lover ఆయన. నన్ను హగ్ చేసుకొని మాసివ్ ఈరోజు న్యూస్ ఇదే పిక్చర్ అని చెప్పేసి ఆయన ఫోటో క్యాప్షన్ టకటక కొట్టేసి ఫోటో పంపించేసి, ఎడిటర్ ఇన్ చీఫ్ అప్పుడు రామ్ గారు అని ఉండే, ఎన్ రామ్ గారు అని ఉన్నారండి.
ఓకే.
అతనికి ఫో- అంటే మా ఫోటో ఎడిటర్కి ఫోన్ చేసే, they Desikan Krishna అని ఉండే ఫోటో ఎడిటర్, ఫోన్ చేసి సార్ ఇలా స్ట్రింగర్ ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీసుకొని వచ్చాడు, అద్భుతంగా ఉన్నాయి సార్, నేను మా నైకా అని అంటారు సర్వర్, నైకాలో వేసాను మీరు చూడండి అన్నారు.
హ్మ్.
అతను చూసి హాయ్ నిజంగా ఆయనే తీశాడా అని అన్నాడంట. లేదు సార్, ఒక five hundred six hundred pictures ఉన్నాయి, దాంట్లో నేను కొన్ని వేస్తున్నాను, ద బెస్ట్ ఉంది అని అంటే అప్పుడు ఆ ఫోటోకి వరల్డ్ వైడ్ పబ్లిష్ చేశారండి.
హ్మ్.
అంటే ఏజెన్సీలకు కూడా అందరికీ అదే ఫోటోలు ఇచ్చారు.
సూపర్.
ఆ ఫోటో ఇప్పటికీ ఆ పేపర్ చూసాను, ఫ్రంట్ పేజ్ మొత్తం హాఫ్ పేజీ ఒక ఫోటోనండి, ఒక ఫోటోనే, ఇంకా ఐటమ్ ఏం లేదు. సో అలా స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి మా ఎడిటర్ ఇన్ చీఫ్ చాలా ఇంప్రెస్ అయిపోయి నెక్స్ట్ వన్ వీక్లోనే నాకేంది అంటే పర్మనెంట్ అతనికి అబ్బాయిని తీసుకోండి అని అన్నారనమాట.
పర్మనెంట్.
అక్టోబర్లో అయితే టూ థౌజండ్ ఫైవ్ అక్టోబర్లో ఇన్స్టెంట్ అయితే ఆ, నేను తీసుకోండి అని చెప్పి సిక్స్ మంత్లో చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు కొంచెం డిలే చేశారు.
హ్మ్.
మళ్ళీ ఎడిటర్ ఇన్ చీఫ్ పర్సనల్గా ఏమైంది అతను Nagara Gopal అన్న అబ్బాయికి నేను రికమెండ్ చేశాను, ఏమైంది అన్న అంటే ప్రాసెస్లో ఉంది. ఇంకేం ప్రాసెస్ చేసుకోండి అబ్బాయికి, is perfect అని చెప్పేసి అట్లా తీసుకోవడం జరిగిందండి హిందూలో.
వాళ్ళకి కావాల్సిన పర్సన్ మీరు అని చెప్పి అర్థమైంది ఆ రోజు చూడంగానే.
అర్థమైపోయిందండి. అవునండి.
అంటే మీరు ఏ సిట్యుయేషన్‌లో ఉన్నారని చూసుకోకుండా కూడా ఆహ్, ఎలా ఫీల్ అయ్యారు ఆ ఫోటో గురించి అనేది మిమ్మల్ని హగ్ చేసుకోవడం గాని, లైక్ అక్కడ అర్థమైపోతుంది.
అవును.
They are you are the person they are looking for అనేసి.
ఎ ఎస్ అండి. ఎస్ అండి. సో, అలా ఆహ్, Valigonda యాక్సిడెంట్ నాకు బాగా ఆహ్, ఇదయిందండి.
కెరీర్‌లో ఒకసారి ఇలా వెనక్కి తిరిగి చూసుకుంటే బా Best moment.
కెరియర్‌లో ఒక హ్మ్. అవునండి. Journalist అనంగానే ఏదో ఒక ఇన్సిడెంట్ సరే మేబీ అందరికీ బ్యాడ్ కావచ్చు గానీ, నాకు ఒక అదైతే ఇప్పటికి నేను చాలా బ్యాడ్‌గానే ఫీల్ అవుతున్నా గానీ, ఆ విజువలైజేషన్‌లో గానీ నాకైతే వలిగొండ అనంగానే నాకు ఆహ్, ఆ ట్రైన్ ఎప్పటికి కూడా నేను ఎప్పుడైనా ట్రైన్‌కెళ్ళాననుకోండి అక్కడి నుంచి, ఖచ్చితంగా గుర్తుండడం కాదు.
ఖచ్చితంగా గుర్తొస్తుంది.
ఇంకొక కిలోమీటర్, రెండు కిలోమీటర్ దూరం ఉందన్నం కూడా నేను నిలబడి లేచి నమస్కారం చేస్తాను. అంతమంది నేను పర్సనల్‌గా చూశానండి. వాళ్ళు చనిపోతుంటే, కొట్టుకొని పోతుంటే. ఆ ఫ్లడ్ అట్లాంటిదండి. బీభత్సమైన ఫ్లడ్ అండి. ఏ 'టైటానిక్' సినిమాలో ఉన్న సీన్నే నాకు అనిపించిందండి. ఇంకేం చెప్పలేనండి. ఆహ్, అలా అనిపించిందండి ఆ సీన్ అంతా.
బట్ స్టిల్ ఆ సిట్యుయేషన్‌లో కూడా అంటే ఒక పక్క మీరు ఫోటోస్ తీయాలి అని ఆలోచిస్తున్నారు. ఇంకో పక్క మీకు హెల్ప్ చేయాలన్న ఆత్రం గూడా ఉంది మీకు.
చేయాలని అనిపించింది. అవునండి. అవునండి. so
But still get on అయ్యి the best photos అయితే అందిచ్చారు.
అవునండి. అవునండి.
అందుకే దానికి తగ్గ ఫలితం. అంటే మీరు ఆ రోజు ఏదైతే ఫీల్ అయ్యి ఉంటారో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ముచ్చట ఇది.
అవునండి. అవును. అవునండి.
ఇన్ని ఇయర్స్ ఆఫ్ కెరీర్లో చాలా గుర్తుండిపోయే న్యూస్ కవరేజ్లు మీరు చేస్తుంటారు కదా. సో అలా వలిగొండకి సంబంధించినటువంటి ఆ ట్రైన్ యాక్సిడెంట్ దానికి సంబంధించి మీరు ఇప్పటివరకు చెప్పారు. దాని తర్వాత వేరే ఏదైనా మేజర్ యాక్సిడెంట్ మీరు కవర్ చేసింది ఏంటి?
చేశామండి. చాలా ఉంటాయి. యాస్ ఎ ట్వంటీ ఇయర్స్ కెరియర్‌లో చాలా ఉన్నాయి.
ఆ!
ఆహ్, మేజర్ ఇన్సిడెంట్ ఏందంటే అంటే రోజూ ఫోటో జర్నలిస్ట్‌కి మేజర్ ఇన్సిడెంట్సే.
యెస్. అవును.
రోజూ అలానే ఉంటది. మా డే స్టార్ట్ అవ్వడమే మేజర్ తోటే స్టార్ట్ అవుతది. ఏ ఎప్పుడు ఏదొస్తదో తెలియదు. బీ అలర్ట్‌గా ఉంటాం. సో, ఆ దాంట్లో భాగంగానే ఒకరోజు నేను సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్‌కి ఏచూరి సీతారాం గారి ప్రోగ్రామ్ కవర్ చేసి వస్తున్నాను. కవర్ చేసి వస్తున్న క్రమంలో హైదరాబాద్‌లో ఆగస్టు సెవెంత్ బాంబ్ బ్లాస్ట్ అయింది చూసి విన్నారు కదండీ! ఆహ్, ట్విన్ బ్లాస్ట్ అయింది.
హ్మ్.
దిల్‌సుఖ్ నగర్‌లో అయింది. గోల్కు గోకుల్ చాట్‌లో ప్లస్ మన లుంబిని పార్క్‌లో.
అవును. టూ థౌసండ్ సెవెన్‌లో.
యెస్ అండి. నేను అప్పటికి హైదరాబాద్ వచ్చానండి.
హ్మ్. ఓకే.
నేను ట్రాన్స్‌ఫర్ అయిపోయి నల్గొండ నుంచి వన్ ఇయర్ అయిన తర్వాత హైదరాబాద్‌కొచ్చాను. హైదరాబాద్‌కొచ్చిన తర్వాత నేను ఈవినింగ్ అసైన్‌మెంట్ కవర్ చేస్తున్నాను. చేస్తున్న సమయంలో నాకు ఒక కాల్ వచ్చింది. మా కలీగ్ యూసుఫ్ అని ఉండేది. ఆయన ఫోన్ చేశారు. ఏదో సిలిండర్ బ్లాస్ట్ అయిందంట చూడబ్బా అని అన్నాడు. సరే ఏదైతే ఉంటదని చెప్పేసి అలా అంటారు. సిలిండర్ బ్లాస్ట్ అయిందని అంటే నేను అలా వస్తున్నాను.
హ్మ్.
వస్తుంటే జనాలందరూ పరిగెడుతున్నారు. ఇవి చూడండి ఫోటో జర్నలిస్ట్‌కి వేరే జనాలకున్న తేడా ఇదన్నట్టు. అంటే నేను అరే ఎందుకు పరిగెడుతున్నారని క్యూరియాసిటీగా బైక్ అక్కడ ఆపేసి చూస్తున్నా. చూడంగానే అదే సిలిండర్ బ్లాస్ట్ అయిందంట. సరే సిలిండర్ బ్లాస్ట్ అయిందని చెప్పేసి అందరేమో పరిగెడుతున్నారు. కానీ మనం ఏంది అంటే ఆహ్, ముందుకెళ్తున్నాను నేను. ముందుకెళ్ళి చూస్తున్నాను. చూస్తున్నాగానే సిలిండర్ బ్లాస్ట్ కాదు అది. బాంబ్ బ్లాస్ట్ అయ్యి జనాలందరూ ఇట్లా కొట్టుమిట్టాడుతున్నారు. పాపం ప్రాణంతోటి చాలామంది.
చాలా మంది అంటే ఇప్పటికి కూడా హెల్త్ సెట్ అవ్వక అటు ప్రాణం పోక సఫర్ అయితున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ! నా కాళ్ళకు ఒక చెయ్యి తగిలిందండి. ఈ హెడ్ ఉంటది కదండీ! నేను అలా స్పీడ్‌గా పరిగెడుతున్నాను. పరిగెడుతున్న నా కాళ్ళకు హెడ్ తగిలింది. తొక్కేసాను నేను. తొక్కేసి ముందుకెళ్ళాను. ముందుకెళ్తున్న ఒక పోలీస్ ఆఫీసరు, అంటే అప్పట్లో చాలా తక్కువ మంది జర్నలిస్టులు ఉండాం కదండీ! వాళ్ళు తెలిసిన ఆఫీసర్ అతను.
అవును.
లేదు లేదు బ బ్లాస్ట్ అయింది. నువ్వు వెళ్తే ఇంకా మీరు ఫ్లాష్ కొడితే ఇంకేమన్నా ఫైర్ అయితది. ప్లీజ్ ఎళ్ళొద్దు, ఎళ్ళొద్దు అని నన్ను పట్టుకున్నారు.
హ్మ్.
పట్టుకుంటే నేను ఏం చేశానంటే, సరే సార్ నా దగ్గర ఫ్లాష్ లేదు, నేను ఫ్లాష్ వాడట్లేను, ప్లీజ్ సార్ అని అంటే అతను ఇనలేదు. పట్టుకున్నాడు. పట్టుకునేసరికి నేను ఏంది ఇలా నాలుగు ఫోటోలు కొట్టుకున్నాను. కొట్టేసరికి పైనుంచే పట్టుకొని నాలుగు ఫోటోలు చూస్తే లుంబిని పార్క్లో బ్లాస్ట్, అది బీభత్సమైన బ్లాస్ట్.
హ్మ్.
సరే వాళ్ళ డాగ్ స్క్వాడ్స్ వాళ్ళు అప్పుడప్పుడే వస్తున్నారు. వస్తుండగానే నేనేం చేశానంటే టకటక నాలుగు ఫోటోలు తీసుకొని జనాలందరినీ మళ్ళీ పోలీసులు ప్రిస్కింగ్ చేస్తున్నారు. అంటే బయటికి వచ్చి ఎవరున్నారో ఏందో తెలియదు కదండి. ఇప్పుడు బైక్ మీద పోతున్న వాళ్ళని పట్టుకుంటున్నారు. అసలు రెండు నిమిషాలు అసలు అలర్ట్ అయిపోయారు జనాలందరూ, పరిగెట్టుకున్నారు, అందరూ అయిపోయింది, పోలీసులు వచ్చేసారు, ఎవరిని పోనీయట్లేరు. సో నేను అలా అని చెప్పేసి మనం రాజ్భవన్ రోడ్ నుంచి వచ్చేసి మా హిందూ ఆఫీస్ బేగంపేటలో ఉండేది అప్పుడండి. బేగంపేటకు వచ్చాను. బేగంపేటకు వచ్చేసి నేను అసలు ఫోటోలు చూడను కూడా చూడను, అంటే ఎన్ని సంవత్సరాలు తీస్తున్నా కాబట్టి కొంచెం టక్ నాకు ఐడియా ఉంది.
హ్మ్.
రాగానే నేను భయపడుతూ భయపడుతూ వచ్చి ఆ కంప్యూటర్ దగ్గరికి వచ్చేసి కెమెరా అక్కడ పెట్టేసి ఏమైంది ఏమైంది అంటే, సార్ ఇట్లా బ్లాస్ట్ అయింది. బ్లాస్ట్ అయిందా అని అందరు అడుగుతున్నారు. అనగానే అవును సార్ అని. అది ఆ కెమెరాలో చిప్పు చూడంగానే బ్లాస్ట్ ఫోటోలు అసలు చెప్పలేనండి, ఆ టైప్లో ఉన్నాయి ఫొటోస్. చూసి ఒక నాలుగు ఫోటోలు తీసి చెన్నై ఆఫీస్ పంపించాం. చెన్నై ఆఫీస్ పంపించగానే అరే ఎన్డీటీవీలో ఇప్పుడే చూస్తున్నాం స్క్రోలింగ్ హైదరాబాద్లో బ్లాస్ట్ ట్విన్ బ్లాస్ట్ అని చెప్పేసి అప్పుడే ఫోటోలు వచ్చేసాయా, ఎవరు కవర్ చేశారంటే Nagara Gopal, Nagara Gopal young blooded Nagara Gopal అని చెప్పేసి మా ఎడిటర్ గారు బాగా అవునండి ఇప్పుడే స్కోరింగ్ చూస్తున్నాము ఇప్పుడే ఫోటోలు వచ్చేసాయా అని చెప్పేసి మా ఎడిటర్ ఇన్ చీఫ్ అప్పుడు రామ్ గారనే ఉండే, మళ్ళీ రామ్ గారు అప్రిషియేట్ చేస్తూ ఒక లెటర్ కూడా ఇచ్చారు దానికి సంబంధించి, అంత స్పీడ్లీ కవర్ చేశాను.
వెరీ అలర్ట్‌గా ఉన్నారు మీరు.
తర్వాత అక్కడ అయిపోయి ఫోటోలన్నీ పంపించేసాను. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారే చీఫ్ మినిస్టర్ ఉండే, మా రవిరెడ్డి గారని ఇప్పుడు రెసిడెంట్ ఎడిటర్ అండి అతను, నేను స్పెషల్గా మేము అంటే మా రవిరెడ్డి గారు అప్పుడు పొలిటికల్ ఎడిటర్ అంటే నన్ను తీసుకెళ్లారు, రా గోపాల్ అని చెప్పేసి. నేను సార్తో వెళ్ళాను. సార్ వెళ్ళగానే మాకు వెహికల్ ఇచ్చారు. చూడు బాస్ వెహికల్ బయలుదేరుతుంది సీఎం గారి కాన్వాయ్, కానీ మీరే వచ్చి ఎక్కాలి, చాలా అలర్ట్గా ఉండాలి అన్నట్టు. ఓకే సార్. అలా మేము ఏం చేసినట్టు గోకుల్ చాట్ ఫస్ట్ లుంబిని పార్క్ వెళ్ళాం, అక్కడ ఆ ఇన్సిడెంట్ చూసాను, అక్కడ కొన్ని మళ్ళీ మంచి ఫోటోలు తీసుకున్నాను. అక్కడ మళ్ళీ లుంబిని మన గోకుల్ చాట్కి వెళ్ళాం. గోకుల్ చాట్లో వెళ్తే శవాలన్నీ పడి ఉన్నాయండి. అసలు ఫస్ట్ అసలు చూడడం. కొన్ని సీఎం గారు విజిట్ చేశారు, అప్పుడు జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్ అండి, వాళ్ళతో పాటు మళ్ళీ వచ్చాం, తీసుకున్నాను కొన్ని ఫోటోలు. ఆడ నుంచి ఉస్మానియా హాస్పిటల్కి వెళ్తే అందరూ ఎట్లా ఉంటే చూశారు కదండి, అలా ఉంది. మళ్ళీ తీసుకొని వచ్చి నేను మా రవిరెడ్డి గారు ఇప్పుడు ఆయన రెసిడెంట్ ఎడిటర్, ఇద్దరం వచ్చి ఫోటోలు అన్నీ చూస్తే అసలు అది నాకు మర్చిపోలేని ఇన్సిడెంట్ అండి. ఈ వలిగొండను బాంబ్ బ్లాస్ట్ ఈ నా కళ్ళారా జరిగినాయి అనమాట, కళ్ళ ముందు జరిగినట్టు ఫీల్ అవుతుంది ఎప్పటికి, ఇంకా నాకు అది మెదులుతూనే ఉంటుంది అనమాట. అట్లా చాలా అసైన్మెంట్స్ కవర్ చేశాను మేడం, ఇట్లా చాలా ఉన్నాయండి.
సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు VedhikaTVని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఇప్పటి వరకు చూసిన వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి.